లోగిళ్ళ ఉన్నారు రా ఓ దేవుడా,
లోగిళ్ళ ఉన్నారు రా ఓ దేవుడా,
మల్యాల మహారాజు నారాయణ, ఆ మల్లికాదేవి ఉండే ఓ దేవుడా,
మల్యాల మహారాజు నారాయణ, మల్లికాదేవి ఉండే ఓ దేవుడా,
వాళ్ళు ఏమి చేస్తా ఉన్నారు రా నారాయణ.
ఏమి చేస్తా ఉన్నారు రా నారాయణ.
మల్యాల మహారాజు మల్లికాదేవి బిడ్డ మమతరాణి ఇంతే ఇంతే పెరిగి పెద్దగా అయింది మమతరాణి. చచ్చిపోటల్లో తీసుకొని వచ్చింది, లోగిళ్ళ లోపల ఆశ్రయం ఇచ్చింది, అన్నం పెడుతుంది. పెరిగి పెద్దగా అయింది ఇంతే ఇంతే మరి మమతరాణి. అప్పుడు అనుకున్నాడు మల్యాల మహారాజు, నా బిడ్డ పెరిగి పెద్దగా అయింది, నా బిడ్డకు పెళ్లి చేద్దామంటే నా దగ్గర అర్థం లేదు, అర్థం లేదు. మరి ఎట్లా నా భార్య తింటాంది పంటాంది, దాన్ని పిలిచి విచారం చేస్తానని భార్య వేడికి వచ్చిండు మల్యాల మహారాజు.
ఆ. హాయ్ రామ.
ఏ మళ్ళీ
ఎవరు
నేను వచ్చిన
ఇంట్లోడైతే బయటికి పో, బయటోడైతే ఇంట్లోకి రా.
అబ్బా నీకు అన్నం పిల్లమ్మ.
ఇదేంటి బయట వచ్చాయి కదా,
ఆహా నవ్వుతారు, అది అన్నదాన్ని అర్థం ఉన్నది. ఇంటోడు బయటకు పోయి బయట ఇంటికి రమ్మంటే అది ఇల్లరికంగా బియ్యం బత్త ఆకిట్లో ఉంటే దాన్ని తీసి గద్దెనే పెడతారని చెప్పి అంటుంది అన్నట్టు.
బయటలో బలం ఎక్కువ ఉంటుంది.
మరి కవర్ చేసుకోవాలని అవ్వ గన్నం పిల్ల నాకు ఆ బత్తలేవా బియ్యం బత్త.
పక్క ఉంచి ఏం చేస్తుంది?
ఏ నడు బయటికి వెళ్ళు,
బుజ్జే
ఎవరు
నేను వచ్చిన మొగ నచ్చిన
మొగుడే
ఈ బుచ్చగల మొలదారాలు దెబ్బ చెడదా ప్రభా ఇర్రెవరా.
బుచ్చగా
అబ్బా బాబా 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 నిన్న గిట్లనే వాడిన 12 అవుతుంది.
చెట
వాడు వచ్చిండా అవి ఇంటిరాకనే వచ్చిండా చటా చటా ఎవరిని రా ఇంటి ఎవడన్నా ఎట్ట మనిషివి లెక్క మనిషివి, నేను కరెంటు బిల్లుని 6 నెలల బట్టి నువ్వు కరెంటు బిల్లు కడతలేవు, పొద్దరాకత్ర ఇల్లుకు తాళం పెట్టి ఉంటుంది, మరి ఏడవంటావు ఏడు ఉంటావు నాకు దొరుకుతలేవు, ఈ అక్క నైట్లో అత్తనే దొరుకుతావని వచ్చినా కరెంటు బిల్లు కడతావా కరెంటు విక్కపో అన్నారా. అప్ప నీ మొలదారాలు దెంప. ఎవడన్నా కరెంటు బిల్లు అని అంటే చిన్న ఆయన ఎవడన్నా పొద్దరాక రావాలి, గీ దొంగ నత్ర తర్రలంచ గాడిది దేహ పిక్కవత విక్కపోమ్మన్న, పిక్కవత విక్కపోమ్మన్న అన్న వల్ల కరెంటు కూడా వచ్చింది, కరెంటు విక్కపోయినరా మళ్ళా గిట్లవన్న 2:30 అవుతుంది నైట్ల వీంతిరాకనే మళ్ళీ వాడు వచ్చింది ఆ చిన్న చిన్న తలుపు
విక్కపో పండు పండు
చటా చటా.
మళ్ళీ ఏమని రాయించి తోలమందపుదానా.
తోలు మనం
ఇక నేను డిష్ బిల్లుని 9 నెలల బట్టి నీ ఇంట డిష్ బిల్లు ఉన్నది, ఇక కడతావా అగ కడతావా అంటే ఇక లేదు అగలేదు, డిష్ బిల్లు కడతావా డిష్ విక్కపో అన్నాను. నీ మొలదారాలు దెంప మీరు ఇద్దరు ఒక్కటైనా నేను ఒంటరి మైలన్, నేను ఇజ్జ దారి,
ఆర్రా నువ్వు
నేను పండు ముత్తైదన్, నేను నిండు ముత్తైదన్. ఆ కరెంటు పోయినాక డిష్ ఉండేందుకు లేకెందుకు దేహ పిక్కవత విక్కపోమ్మని ఇక డిషోడు వచ్చిండు, డిష్ విక్కపోయిండు.
ఏ కపో ఏ ప్లేస్?
మళ్ళా గిట్ల అన్న 3:30 అవుతుంది చిన్న ఆయన.
చిన్న ఆయన.
నా సంబంధం చూసిన ఆయనే చిన్న ఆయన.
లాస్ట్
సంబంధం
ఈ సంబంధంలో ఇరికిచ్చిందే విద్య.
చిన్న ఆయన.
బతుకుతావు బతుకుతావు అంటే 100 ఎకరాల భూమి ఉన్నది, మెండ్ర తినచ్చు, ఇంటెనక పత్తి అంత నాశనం చేయొచ్చు విద్య అని ఓ ఈ కొంపల దార వస్తే ఒక్కలే ఒక్కలే పుట్టిరు, మొక్కంగా మొక్కంగా పుట్టిరు, మొక్కుడు ఒక్క పోరి.
100 ఎకరాల భూమి ఉన్నది. ముగ్గురు కోడలే.
మళ్ళా 3:30 అవుతుందిరా. మళ్ళీ వచ్చింది ఇంటి చటా చటా
చటా చటా.
మళ్ళీ ఎవరి విరాయించి ఎవడంటారో నల్ల ఒకదానా తోలు మందరుతానా నడింట వంటి బాతలు కొడతాను అవు బద్మాల్. నేను సఫాయి పోసి కానీ సఫాయి సఫాయి పోసి కానీ సర్పంచ్ అన్నాడు కాదా, 2 ఏళ్ళ బట్టి పోసి కాదు నల్ల బిల్లు ఎందుకు కడతలేదురా, దాన్ని ఆఫీస్ కాడ గుంజుకరా పో, లేకపోతే నిన్ను ఒకరి వీకెత్తానని అన్నాడు. దేశవంతురాల నువ్వు చేయబట్టి నా పోరగాళ్ళ మనవేటట్టున్నది, నల్ల బిల్లు కడతావా నల్ల విక్కపో అన్నాను. నీ మొల్లారాలు మీరు ముగ్గురు ఒకటైనారా? ఏహే ఎండకాలం తినవు, ఏ ఇంటికి పోయినా పుణ్య నీళ్ళు తెచ్చుకున్నా నా సంసారం నడుస్తుంది. హ్యాపీ కవత విక్కపమ్మన్న. నల్లోడొచ్చింది నల్ల విక్కపోయిండు, డిషోడొచ్చింది డిష్ విక్కపోయిండు, కరెంట్ ఓడొచ్చింది కరెంట్ విక్కపోయిండు. మరి ఇప్పుడు ఈడొచ్చింది ఈడే.
నీ విగ్గు, నీ విగ్గు, నీ విగ్గు, నీ విగ్గు.
నేను అన్నాను అమ్ము ఎవరో వచ్చిండ్రు అంటే అనుకున్నది.
1200.
అగో 16 ఏళ్ళ పడుసు పిల్ల ఎంగు పిల్ల గిచ్చితే రక్తం వెళ్ళేటట్టు
అవ్వో
ఎంగా బొంగ.
బొంగు బొంగు.
కొరుకుతే కన్నెత్తు సాము. 1200 రాజిరెడ్డి నువ్వు బయట రాజిరెడ్డి. 1200 రాజిరెడ్డి నువ్వు బహిరంగ చూసుకో రాజిరెడ్డి. రూపాయి వచ్చిన రాజిరెడ్డి నువ్వు నిమ్మలంగా రాజిరెడ్డి.
రూపాయి వచ్చిన రాజిరెడ్డి
1200 రాజిరెడ్డి నువ్వు బహిరంగ చూసుకో రాజిరెడ్డి.
1200 రాజిరెడ్డి బహిరంగ
పెళ్ళాన్ని నమ్మక రాజిరెడ్డి నువ్వు ఎంత తిరగత్తిరా రాజిరెడ్డి. 1200 రాజిరెడ్డి నువ్వు బహిరంగ చూసుకో రాజిరెడ్డి.
బుద్ధి.
అడుగోచయ్యో ఇవాళ ఎవరు మంచిగా చేస్తాను అయ్యో వారం తెలియదు.
అయ్యో, ఎవరు అయ్యాలా? నువ్వు పెళ్ళాన్ని కాదు, నేను మొగని కాదు.
లే బో నేను ఎన్నడో కొట్టేసుకుంటా.
ఏమని ఇవాళ ఎవరమే
మనిషి దిగినవాయ పుల్లు తిరిగినవాయ కట్టి తిరిగినవాయ.
కట్టిన మనిషి ఏ వారం?
ఇవాళ ఎవరో నల్లుకుంటాడో తెలియదా?
ఇవాళ శుక్రవారం.
బల్ల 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 కుర్రముత్తు బట్టకట్టేనా బల్ల బల్ల వస్తుందా?
స్టైల్.
స్టైల్ లేదు, మన లేదు, మా శరం.
నాకే స్టైల్ లేదా?
ఓ చదువుకున్నోడు అయిపటికేనేమో స్టైల్ వస్తుంది, లేకపోతే
నాకు చదువు సత్రం ఎక్కడే?
మోటుకాడికి మా ఇచ్చాడు బతుకుతావు బిడ్డ అని అంటే
చదువురాని చదువురాని మొద్దు.
మూలకేసి కూతురు.
నాకు చదువు వస్తుందా? నేను ఏలు ముద్రగానే.
ఇవాళ ఏవారం?
శుక్రవారం.
శుక్రవారం లక్ష్మీదేవికి ఒక్క పొద్దు. నేను ఇచ్చే దారిని కదా.
ఒక్క పొద్దు అందుకొరకు తాళం పోసుకున్నావు.
తల కోసుకున్నా.
తెలవదు. గాలి
పోనీ ఎంటికలు కాలిపోను కానీ గడుపుకు మన గడ్డలు లేసినట్లు ఎత్తానేమే ఎంటికలు.
గాడుపుకు గడ్డంగా కొట్టుకుపోతాను కొట్టుకుపోతాను, ఏం నువ్వు పెడతాను.
ఈ ఎంటికలకి ఏమి నూనె పెడతాను? ఆగో అత్తరు కాల్సింది ఆయన గా ట్రాక్టర్ తీసి పారేసిన గేరాయిలు పెడతాను సౌందర్యం.
బాబా
కాదు కాదు, మరి ఎందుకంటే ఏం షాంపూ పెడతాను?
షాంపు బదులు ఏంటిదా గా లేట్ రూములు కడిగేది ఏంటిది? ఫెనాయిల్ పెడితేనే ఆర్పికో ఫెనాయిల్ ఫెనాయిల్ పెడితే పెయిన్ లేకుండా ఇస్తుంది.
నీ ముఖ సౌందర్య రహస్యము.
అంబర్ ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుంది.
అయితే
ఆ శుక్రవారం లక్ష్మీదేవికి ఒక్క పొద్దు.
శుక్రవారం లక్ష్మీదేవి ఒక పొద్దు, మరి శనివారం?
ఏం బతకగాని శనివారం వెంకటేశ్వరునికి ఒక్క పొద్దు.
మరి ఆదివారం?
ఆదివారం మల్లన్న దేవునికి ఒక్క పొద్దు.
సోమవారం?
ఓ సోమవారం రో నాయనో నాయన నాయనరో నాయనరో కొత్త దారుణం అయితే 750, పాత దారుణాన్ని 350. రేగ్గా పిండి బత్త దారం నాయనది లేదా?
నాయన అంటే ఎవలే?
నాయన మా నాయనది ఇంత పొడుగుంటుంది.
ఎవరు? ఏంటిది?
అవో పెద్ద శూలం, ఇప్పుడు లైట్ వెయిట్ శూలాలకి ఇంత పొడుగుంటుంది.
ఆహా, వేములవాడ రాజన్న ఒక్క పొద్దు.
ఒక్క పొద్దు.
అప్పుడు ఎందుకంటే బాగా పొడుగుండే శూలాలు, ఇప్పుడు లైట్ వెయిట్.
ఇప్పుడు చిన్న లైట్ వెయిట్ వచ్చింది.
సరే, మరి ఆ సోమవారం అంటే రాజన్నకు ఒక్క పొద్దు, మంగళవారం?
అవు మంగళవారం కొండగట్టంజన్న కుక్క పొద్దు.
మరి బుధవారం?
బుధారం అయ్యప్ప, షిరిడి సాయిబాబా.
మరి బేస్తారం? ఇక మరి మళ్ళీ శుక్రవారం అని వచ్చే, మరి ఈ దేవుడు ఎప్పుడే?
ఎన్నడో కొట్టేది ఎన్నడో కొట్టేది ఎన్నడో కొట్టేసి ఏమి వచ్చే పోయి వీడే చేసి నా జీవితం మీద దెబ్బ కొట్టినోడే ఆడుకోసం గొడ్డినాయన పిల్లలైనోడు పిల్లలు కానోడు సోపతి పట్టచ్చాను.
ఏమని
పట్టాతో
రారా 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 అంటే ఈయనకి నలుగురు పోరగాళ్ళు. ఆ సిద్దిపేట కాడ కాంపు పడ్డది, పిల్లలు కాకుండా ఆపరేషన్ చేస్తారు. రారా సోపతికి రమ్మని ఈ బాడకా ఆ బాడకా ఇద్దరు వేయరాట. ఈ పొయ్యే సంగతి నాకు తెలియదు. గిట్లే కథ వేయనోళ్ళ మీరు తెలియదు. ఇక అక్కడికి వేయినాక బర్రండి సాబులో వచ్చి రా చెర్రి కోటన్నారు దగ్గర ధైర్యానికి బాగా అయినాక ఇక రిమరాదా
ధైర్యానికి
వస్తుంది.
సొలుకుంటా సొలుకుంటా పోయి బెడ్ల మీద చెరో బెడ్ మీద అన్నాడు హాస్పిటల్.
హాస్పిటల్లో
అన్నం వల్లే ఆ మేడం పాడుగాను కొత్త ట్రైనింగ్ మేడం అట. ఆమె ఇంత పొడు కత్తులు పట్టుకొని ఆమె వచ్చింది. ఆమె వచ్చే వరకు ఇగో ఈయనకేమో షుగర్ ఉన్నది. షుగర్ ఉన్నది. ఆ బాత్రూమ్కి ఆమె అచ్చుడు ఒకటి అయింది, బాత్రూమ్కి ఓవుడు ఒకటి అయింది.
పిల్లలైనోడు
ఈ పిల్లలు అయినోడు ఈ నల్లుకుంటాడు నైట్కి అడ్డం పోయేటోడు. ఇక ఎల్లెలు కలవన్నాడట సచ్చిన పిరుగు అన్నట్టు.
బెడ్ మీద
ఇగో ఎల్లలు కనబడలేదట. అన్నవోలే ఆ మేడం పాడుగాను ఓ ఆధార్ కార్డు అని అడగద్దా, ఈ ఎమ్మడచ్చినోడా అని అడగద్దా?
అడగాలి.
ఆమె కొత్త ట్రైనింగ్ లేవు ఇంకే ఆయనకి ఈడే కావచ్చు అన్నదా. వీరికి చేసే ఆపరేషన్ వీరికి గొప్ప ఇక్కడ 76 కుట్లేసిందా, 76 కుట్లేసిందా ఎల్లగొట్టింది. ఆనాడు నాకు సోమవారం. ఇక వచ్చిండా గిట్ల దర్వాజా చీరం పట్టుకొని ఒగిస్తే గిత్తే అవో గదే అవో గట్లనే ఊగుతాను. ఆనాడు నాకు సోమవారం ఒక్క పొద్దు గింత పెసరు అప్పేసుకొని ఒక్క పొద్దు ఇస్తాను. వచ్చిండా దర్వాజా చీరం పట్టుకొని మీకు అబద్ధం నాకు నిజం కానీ గట్టనే ఊగుతాను. నేనన్నా అయ్యా మన రోడ్డు ఇది అయ్యా, మన పరువు గల్ల బాచ అయ్యా, మన బాచ పరువు తీయకయ్యా, నలుగురింటే నాలుగు లోకాలు విన్నట్టు అవుతుంది అయ్యా, నీకు ఊగ బుద్ధి అయితే ఇంత ఖర్చు ఊదురా అయ్యా, నీకు ఊగ బుద్ధి అయితే ఇంత ఖర్చు ఊదురా అయ్యా అని రెక్క పట్టుకొని ఇంట్లోకి తీసుకుపోయినరా. తీసుకుపోయినా లోతు కన్నా రెండు అన్నం పెట్టిన, 3 గంటల పెసరపప్పు పెట్టిన. మన నల్లమొక్కదానా ఆని చేసి ఆపరేషన్ నాకు చేసిర్రు, ఈ పెసరపప్పు అగ్గిదాలు ఎందుకు పెడతానని అని ఈ నలుకుంటాడు అనత్త అనలే చెప్తే తిట్టేటట్టున్నదా అనుకున్నాడో మన్నో. ఇక లోతుకన్నా రెండు అన్నం తిన్నాడు, 3 గంటల పెసరపప్పు తిన్నాడు. ఇక పెద్ద తపాలు రెండు పాపరగాయలు పిల్లలు తాగినట్టు బే అని తాగి పేయిండా గడాంచలవు అన్న. సరే పంట వండని అనుకున్నా, నేను ఇజ్జదారినై పంట వండని అని అనుకున్నా. అనుకున్న వాళ్ళ తెల్లార వరకు బుడ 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 కుట్టవసి వచ్చింది. ఆ పచ్చకి ఈ పచ్చ బొర్ర వచ్చి ఏం పుట్టింది ఏం పుట్టింది గిట్ట తనవన్న వస్తానా అని కుప్ప నీళ్ళు బాగా పెట్టి బాత్రూంలో తీసుకుపోయి చూస్తే నావనా లేదు ఆపరేషన్ అదేనా లేదు, ఇక్కడి నుంచి ఇక్కడ చేసి అబ్బో మీ సార్ కొట్టో నేను మొలదారం చెప్ప పచ్చి ఆ కుట్లు జగయా ఆ పచ్చి కుట్లేనా నిన్ననే
ఎవడన్నా పిల్లలు కాకుండా ఆపరేషన్ 76 కుట్లేస్తాడా?
కొట్టకురా తిట్టకురా బాబా బాబా నన్ను అక్కిరి బిక్కిరి చెయ్యకరో బాబా మా డాడీ ఉన్నాడా. అక్కిరి బిక్కిరి ఏతరో బాబా సుబ్బులు బాబా అది నీకే నట్టమైతరో బాబా సుబ్బులు బాబా. అక్కిరి బిక్కిరి ఏతరో బాబా సుబ్బులు బాబా అది నీకే నట్టమైతరో బాబా సుబ్బులు బాబా. మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది అబ్బబ్బలేగుంటది. మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది అబ్బబ్బా భలేగుంటది. మొదటిసారి ముద్దు పెడితే ఎలాగుంటది అబ్బబ్బలేగుంటది.
దీని కళ్ళల్లా కారం పోతే ఎలా అబ్బబ్బా.
ఎలాగుంటది అబ్బబ్బా భలేగుంటది. చిన్న తీరం కూసున్నా తీరం పట్టలే, ఎవరున్నా తీరం పట్టలే, ఏడున్నా తీరం పట్టలే, బాధైతుందే ఆదిల మనసంత మస్తు బరువైతుందే, ఆదిల మనసంత
బాధైతుందే నా యాదిల మనసంత మస్తు బరువైతుందే నీ యాదిల మనసంతా.
అరే సిర్రా చేతబట్టి డబ్బుల్ల దరువు ఎత్తి ప్రేమ ఇత్తనాలు మొలిచే దప్పట నుంచే నాకు తిప్పల మొదలాయ.
బాధైతుందే నీ యాదిల మనసంత మస్తు బరువైతుందే నీ యాదిల మనసంతా.
బాధైతుందే ఆదిల మనసంత మస్తు బరువైతుందే ఆదిల మనసంత. దాడి దాడి
బాధైతుందే నీ యాదిల మనసంత మస్తు బరువైతుందే నీ యాదిల మనసంతా.
నువ్వు నేను కలిసి ఏడాది నరుదమోయి ప్రేమన్నది
వల్ల తీరలేదు కప్పడలుండే
ఇప్పల మొదలాయ.
బాధైతుందే నీ యాదిల మనసంత మస్తు బరువైతుందే నీ యాదిల మనసంతా.
దాడి ఈ నల్లి పుంజు తెప్పించినావు. మబ్బులన్నీ మధ్యలేరినాయి బాబా, గువ్వలన్నీ గూడు ఏరినాయి బాబా, చుక్కలన్నీ చూడవచ్చినాయి బాబా. ఓసారి రవో నీ గల్వల్ల కూర్చొని ఎదుర్కొంటున్నా. ఓసారి రవో నీ గల్వల్ల కూర్చొని ఎదుర్కొంటున్నా. ఓసారి రవో
నీ గర్వల కూర్చొని ఎదుర్కొన్నా ఓసారి రావో.
ఆదివారం అంగడి వెళ్ళినాను బాబా, అతి చేపలు నేను తెచ్చినాను బాబా, పులుసు పెట్టి మంచిగా బాబా.
తెచ్చినారు బావా.
ఓసారి రవో నా చేపల కూర రుషన్న చూడు. ఓసారి రవో
నా చేపల కూర రుచన్న చూడు ఓసారి రావో.
ఓసారి రవో
నా చేపల కూర రుచన్న చూడు ఓసారి రావో.
ఓసారి రవో నా చెల్లెల కూర రుషన్న చూడు. ఓసారి రవో
నా చెల్లెల కూర రుచన్న చూడు ఓసారి రావో.
నా చెల్లెల
కూర రుచన్న చూడు ఓసారి రావో.